దైవజనులు BILLY GRAHAM గారు ఒక పెద్ద మీటింగ్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమనంటే, ఆయనంట ఒక దినము ప్రార్థన చేసుకుంటా ఉన్నాడంట. ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ఒక దర్శనం చూపించాడు. ఏంటి ఆ దర్శనం అంటే, పరలోకంలో అంట ఒక గొప్ప సన్మానం జరుగుతుంది. ఎవరికి జరుగుతుందంటే కేవలం ఇద్దరికి మాత్రమే జరుగుతుంది సన్మానం. ఎవరా ఇద్దరు? ఒకలేమో BILLY GRAHAM గారు అయితే, రెండో వ్యక్తి ఆయన యొక్క కారు డ్రైవర్ అంట. అయితే మొట్టమొదటిగా ఎవరు సన్మానం జరుగుతుందంటే కారు డ్రైవర్ సన్మానం జరుగుతుందంట. అక్కడ సన్మానం జరిగేటప్పుడు ఆ కారు డ్రైవర్ అంట అధికంగా పొగుడుతున్నారు, అధికంగా బహుమానాలు ఇస్తున్నారంట, గొప్పగా ఆయన్ని పరలోకంలో ఎంతగానో దీవెనలతో నింపుతున్నారు. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈయన మనసులో అనుకుంటున్నాడంట, నా కార్ డ్రైవర్కి ఇంతగా ఉన్నాయి అంటే నాకు ఇంకెంతగానో ఉంటాయి కదా. ఎందుకంటే BILLY GRAHAM గారంట ఈ భూలోకంలో సుమారుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు కోట్ల మందికి సువార్తను అందించిన వాడు. అటువంటి గొప్ప దైవజనులు మనం చూడలేం. అటువంటి సువార్త కలిగినటువంటి ఆయన ఇరవై ఏడు కోట్ల మందికి సువార్త అందించడం అంటే అది మామూలు విషయం కాదు. అటువంటి ఆయన పరలోక రాజ్యంలో తన డ్రైవర్ కంట గొప్పగా ఆయన సన్మానం చేస్తున్నారంట. సరే, నాకు ఇంకా బాగా సన్మానం చేస్తారనుకుంటే చూస్తే ఏమైంది, డ్రైవర్ కంటే ఈయనకి తక్కువగా సన్మానం చేశారంట, తక్కువగా ఈయన పొగుడుతూ వచ్చారంట. ఈయనకి అర్థం కాల. అక్కడికి వెళ్ళి అంటున్నాడంట, ఒక దేవదూతను పిలిచి అంటున్నాడంట, మీరు ఇప్పుడు సన్మానం చేశారు కదా, ఈ సన్మానము ఒకరికి చేయకపోయి ఒకరికి చేశారేమో అని చెప్పి అన్నారంట. ఏమనంట ఆయన ఆయన దేవదూతలతో, ఒకరు చేయాల్సినటువంటి సన్మానాన్ని ఇంకొకరు చేశారని చెప్పి అన్నారంట. అప్పుడు దేవదూత అంట, అలాగ భూలోకంలో జరుగుతాయేమో కానీ పరలోకంలో అలా జరగవు అని చెప్పి అందంట. ఏం జరుగుతాయి భూలోకంలో? ఒకరు జరగాల్సిన ఒకరు జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ అలా కాదు. దేవుడు మనకి ఏది దాచి ఉంచాడో అదే మనకి ఇస్తాడు. అయితే అర్థం కాల, అదేంటి నా కార్ డ్రైవర్ కదా, అతను ఒక నార్మల్ సాధారణటువంటి ఒక వ్యక్తి నా కార్ డ్రైవర్ అని చెప్పంటే, అందుకు ఆ దేవత అన్నంట, అయ్యా నువ్వు భూలోకంలో నువ్వు ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ నీకు మంచి సత్కారాలు జరుగుతున్నాయి, మంచి సన్మానాలు జరుగుతున్నాయి, నిన్ను అందరూ కూడా పొగుడుతారు, నిన్ను నిన్ను అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటారు, కానీ నీ కార్ డ్రైవర్ ఎవరు ఎవరికి కూడా తెలియదు అన్న. కానీ ఆయన నమ్మకంతో నీ దగ్గర ఉండి నీ కారు డ్రైవింగ్ చేస్తా, నిన్ను పరిచర్యలు తీసుకెళ్తా, నీ కొరకు ఎంత నమ్మకంగా పరిచర్య చేస్తూ వచ్చాడు. అయితే అది ఎవరు చూశారు? దేవుడు చూశాడు. అది ఆయన కనుక అలా చేయకపోతే నీవింత గొప్ప నాయకుడు అయ్యేవాడు కాదు నువ్వు. ఆయన నీకు తోడుగా ఉండి ప్రతి స్థలంలో నేను క్షేమంగా తీసుకెళ్ళాడు కాబట్టి నువ్వు ఇంత గొప్ప దైవజనుడు అయ్యావు అని చెప్పి అన్నాను.
ఆయన ఒక గొప్ప మీటింగ్లో చెప్పాడంట. ఆయన ఆయన డ్రైవర్ని పిలిచి, నీకు పరలోకంలో గొప్ప సన్మానం జరుగుతుందని చెప్పన్నాడు. నాకంటే నీకు అధిక ఆశీర్వాదం ఉంది పరలోకంలో అన్నాడు. అంటే ఏం దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, కనిపించేటువంటి పరిచర్యలు కాదు, దేవునికి మనం కనబడే విధంగా మనం పరిచర్య చేయాలి. మనుషుల్ని మెప్పించే విధంగా కాకుండా దేవుని మెప్పించే విధంగా చేయాలంటాడు. అందుకని.